Hi hi friends, welcome to AllinoneKarunasri. ఈరోజు మనము ఏం బీచ్ అండి ఇది? మెరీనా బీచ్. మెరీనా బీచ్కి ఈ ట్రిప్కి వచ్చినాము. ఎందుకంటే మా ఆయన నాకు తెలుసే కదా, నేను ముందుంటా ఆయన అనుకుంటాడు, ఆయన అనుకుంటే ముందుంటాడు. ఇక మీకు ఒకసారి మెరీనా బీచ్ సీన్ ఎట్లుంది చూపిస్తా. సరే, ఇదే మెరీనా బీచ్. మనం ఇప్పుడు బోట్లో వెళ్తాము. ఆ? బోట్ వస్తుంది మన దగ్గరికి, బోట్లో ఎక్కాలి ఇప్పుడు. బోట్ వచ్చేంత వరకు ఇంకా టైం ఉంది కాబట్టి మేము కొన్ని స్టిల్స్ దిగుతున్నాం. అక్కడ నుంచి వస్తుంది ఆల్రెడీ, అయినా తొందర తొందర దిగినాం. అక్కడ ఒక ఫోటో తీసేట ఆయన కూడా ఉన్నాడు. ఆయన ఒకటే 50 రూపీస్కి ఒక స్టిల్ ఒక ఫోటో తీసిస్తున్నాడు. కానీ ఆయన తీసిండు, మాకు పక్కన పెట్టి ఇంకొకళ్ళకి తీసిండు. అంత లోపల బోట్ రానే వచ్చింది. అటుపో, బీచ్ సైడ్ పో, ఇటు సైడ్ తిరుగు. ఏహే, ఇట్లా వెనుకకు పెట్టుకో కొంచెం. ఇదే మెరీనా బీచ్ అంటే. సో మన బోట్ అలా అనుకుంటా, నేను రాగానే చూపిస్తా బీచ్ ఏదో. బోట్లో కూర్చున్నాము. ఇక చూసారా, వాటర్ బోటింగ్ స్టార్ట్ అయింది. హాయ్ అండి, మనకి ఇప్పుడు మెరీనా బీచ్లో బోట్ అయితే స్టార్ట్ అయింది. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా. మేమైతే కొన్ని స్టిల్స్ దిగినాం, చాలా హాయిగా అనుభూతుంది. డైలీ ఒక రకమైన థ్రిల్ అనిపిస్తుంది నాకైతే. ఫుల్ వాటర్, పెద్ద సముద్రము. మెరీనా బీచ్ అంటే పాత సముద్రం అంట, చాలా పెద్ద సముద్రము. ఎంత హాయిగా అంటే ఎంత హాయిగా గాలి, ఒక ప్రశాంతమైన వాతావరణము. మనం అసలు ఎక్స్పీరియన్స్ చేస్తేనే దాని అనుభూతి మనకు అర్థమవుతుంది. మనకు ఒక గైడ్ ఉంటాడు, ఆ గైడ్ మనం ఏం చేయాలి ఏంటిది అనేది అంతా మనకు చెప్తా ఉన్నాడు. అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది కదా, ఒక స్మగ్లరు అక్కడ కట్టుకున్నాడట కొన్ని కోట్లు పెట్టి. అక్కడ ఏదో సినిమా కూడా తీసిండ్రట. అది ఇప్పుడు అతను లేడు, కానీ ఆ బిల్డింగ్ మాత్రం చూపిస్తున్నారు మనకు దూరం నుండి. ఆ గైడ్ అంతా చెప్తున్నాడు, ఆయన మాటల్లో విందాం. సాంగ్స్ కూడా వేస్తారట. ఇప్పుడు కూల్ డ్రింక్స్, బియర్స్ అన్నీ దాంట్లోనే దొరుకుతాయంట.
Good morning everyone and welcome to Climbing Water World. Climbing Water World में सभी का स्वागत है। जैसे हमने को पिकअप किया, बोट की लेफ्ट साइड में जो पूरा बीच दिख रहा है।
ఇంకా సాంగ్స్ అయితే స్టార్ట్ చేసిండ్రు. మేమైతే వెళ్ళినాము, కానీ సాంగ్స్ ప్లే చేయొద్దు కదా. ఒక్క సెకండ్ మీకు న్యాచురల్గా సాంగ్ ఎట్లా ఉంటుంది, మేము ఎంత ఎంజాయ్ చేసామనేది ఒక్క సెకండ్ మీకు నేను చూపిస్తా, వినండి.
అది గోవాకు సంబంధించిన సాంగ్. గోవా మే బీచ్ మే తండా తండా బీర్ పియంగే సమ్ ఏదో ఉంది, చాలా బాగుంది. ఆ సాంగ్ వింటుంటే మస్తు ఊపొస్తుంది. దానికి రిలేటెడ్గా ఉంది ఆ సాంగ్. అంటే మస్తు ఫేవరెట్ అయిపోయింది. మేము కోరుట్లకు వచ్చినాక కూడా డైలీ ఆ సాంగ్ పెట్టుకుని ఒక్కసారి మా ఆయన డ్యాన్స్ చేస్తూనే ఉంటాడు. ఫస్ట్ ఫస్ట్ మేము స్టార్ట్ చేసినాం బోట్లో సిగ్గుపడకుండా. తర్వాత ఒకరొకరొకరొకరు అందరు జాయిన్ అయినరు. అందరు జాయిన్ అయిన తర్వాత మెల్లగా మేము వచ్చేసినాము. ఇంకా మేము బియర్ అట్లాంటిది ఏం తీసుకోలేదు అక్కడ, ఓన్లీ కూల్ డ్రింక్స్ అట్లా తీసుకున్నాము. ఇంకా అక్కడ బర్డ్స్ కూడా వస్తాయట, చాలా బర్డ్స్ వస్తాయట. ఇంకా అదేంది పైనకి ఫిష్ లాగానే ఉంటుంది, పెద్ద ఫిష్, అది ఫిష్ అన్నారు, దాన్ని ఏమంటారు నాకు నేమ్ గుర్తుకొస్తలేదు. ఈ సాంగ్ ఏంటిదనేది నేను 1 మినిట్ వీడియోలో పెడతాను. కంపల్సరీ ఒకసారి అయితే గోవా మీకు వీలైతే ట్రై చేయండి. ఆ అనుభూతి అది మనం అనుభవించితేనే తెలుస్తుందని మీకు చెప్పిన కదా. ఇంకా బర్డ్స్ వస్తున్నాయట చూడండి, ఎంత సూపర్ అనిపిస్తుందంటే అసలు ఈ ఎటు చూద్దాము ఏంది నాకు అసలు అర్థమైతలేదు తెలుసా. బర్డ్స్ దగ్గరికి ఉరికినా మళ్ళీ ఇటు వీడియో తీసేయడమా అటు చూడడమా. బర్డ్ చూడండి చూడండి, కుప్పలు కుప్పలు వచ్చినాయి. నా చెయ్యిలా, నా చెయ్యిని అంటుకుంది. నేను ఇట్లా చెయ్యి పెట్టినా పెట్టంగానే ఇట్లా వచ్చినాయి. అబ్బో ఎంత కేక పెట్టినా తెలుసా నేనైతే. ఎందుకంటే మొత్తం నేను అది వాయిస్ రికార్డ్ పెట్టలేకపోతున్నా, అంత సౌండ్ వస్తుంది కదా. ఇక మస్తు హ్యాపీ అనిపిస్తుంది తెలుసా. అది ఆ బర్డ్స్ మన దగ్గరికి ఎందుకు వస్తున్నాయో నాకు కూడా అర్థమవుతలేదు. దానికి ఫుడ్ వేస్తున్నారు, బట్ ఫుడ్ వేసుడుకు అవి మన దగ్గరికి వస్తున్నాయి. స్టిల్స్ అయితే మస్తు దిగినాం మేము. ఇక ఎక్కడ దిగినాం, ఏమేమి దిగినాం, ఇంకా చాలా మిస్టేక్ జరిగింది. నేను కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నా. నా నా ఫీలింగ్స్ అనేది నేను మీకు కంప్లీట్గా షేర్ చేసుకోవాలనేసి నేను ఎంతో ఆతృత పడుతున్నా. చూసిరా ఆ ప్రశాంతమైన వాతావరణం, ఎటు చూడు చుట్టూ వాటరు, ఆ బర్డ్స్ మధ్యలో ఆ వాటర్ సౌండ్ ఎంత హాయిగా అనిపిస్తుంది తెలుసా. ఒక రకమైన సౌండ్, దానికి దగ్గర జోష్ సాంగ్స్, అక్కడ మనకి ఇష్టమైన అవి చూసిరా బర్డ్ నా చెయ్యిని అంటుకుని పోయింది, చెయ్యి దగ్గర వాలింది. నేనైతే చిన్నపిల్లని అయిపోయినా తెలుసా. ఎంత కేకలు పెడుతున్నా, కేరింతలు కొడుతున్నా, అసలు అక్కడ జనాలు ఉన్నారన్న సంగతి కూడా నేను మర్చిపోయినా. అంత హ్యాపీ అనిపించింది. అబ్బా గోవా అంటే గోవా పైసలు ఎప్పుడో వెళ్ళిపోయినాయి మనకి అట్లా అనిపించింది. ఆ పెట్టిన లక్ష అది ఆ వేలు ఎన్ని వేలైనాయి దగ్గర దగ్గర మాకు ఖర్చు బాగానే అయ్యింది, 50 దాకా అయింది అనుకుంటా. అదంతా వెళ్ళిపోయింది మన అనుభవం ముందర, మన హ్యాపీనెస్ ముందర. 50,000 ఒక లెక్క కాదు, ఒక అరతులం గోల్డ్ కూడా వస్తలేదు. కానీ మన లైఫ్లో మనం మళ్ళీ మళ్ళీ పుడతామా, చిన్న జీవితం అయిపోయింది కదా. అది అయిపోయిన తర్వాత మేము వచ్చి బయటకు వచ్చేసి మంచిగా ఒక అది లెమన్ సోడా, మసాలా సోడా నేను తాగినా. మా అయితే సింపుల్గా ఉండే సోడా తాగిండు, నిమ్మకాయ సోడా. నేనైతే మసాలా సోడా తాగిన. ఇంకా మనకు మసాలాలు బిసాలాలు అన్నీ పడతాయి, ఈ మా ఆయనకైతే ఏది పడది. నిమ్మకాయ సోడా తాగిండు. తర్వాత వచ్చేసి మేము ఇంకా అక్కడ కూడా ఒక బీచ్ ఉంటుంది. అది ఏం బీచ్ నేను ఇంకా సరిగా కంప్లీట్గా చూడలేము. కానీ బైక్ మీద వెళ్తే మాత్రం అవి రెండు ఎంజాయ్ చేయొచ్చు. మేము బస్సు పైన వెళ్ళినాం కాబట్టి వాళ్ళు మనకు ఒక టైం ఇస్తారు, ఆ టైం ప్రకారం వెళ్ళాలా రావాలా. మీరైతే ఆ మిస్టేక్ చేయకండి, బైక్ బుక్ చేసుకోండి, పోండి. ఆ మెరీనా బీచ్ను, ఇగో ఇప్పుడు నేను చూపించే బీచ్, ఇవి రెండు చాలు మీకు చూసి మనం తినేసి కెసినోకి వెళ్ళాలి మీరు. అది ఒక రోజంతా గడిచిపోతుంది. కానీ చాలా బ్యూటిఫుల్. ఇక్కడ ఏంటంటే షిప్పు మనం ఓన్గా సైకిల్ లాగా నడిపించుకుంటూ వెళ్తాం కదా ఇద్దరమే, అట్లాంటివి ఉంటాయి. అది మాత్రం కంపల్సరీ చూడాలి. మేము అది మిస్ అయిపోయినాం, ఎందుకంటే ఆయన మనకి టైం ఇవ్వలేడు, బాగా లాంగ్ దూరం లాపిండు బస్సు. అది నడవడానికే మాకు హాఫ్ అన్ అవర్ దాకా టైం పట్టింది. అక్కడనే మస్తు టైర్డ్ అయిపోయినాము మేము. కాబట్టి మీరు బైక్ అయితే ఇక్కడ దాకా తీసుకొని రావచ్చు. ఇంకా దాని తర్వాత మనకు ఒక చర్చికి తీసుకెళ్తాడు. ఇదే ఆ చర్చు, పాతకాలం చర్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఎన్నో సంవత్సరాల కింది డెడ్ బాడీని మనకు చూపిస్తారు, అక్కడ ఉంటుంది అది. బాయ్, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకా మిగిలింది మళ్ళీ ఇంకో వీడియోలో పెడతా, ఓకేనా? బాయ్.